Dhootha Media, power of news.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం అనిమాది విరావృతాం మయూకై అహమిచ్చేవ విభావయే భవానీ. lalitha పరాభట్టారిక అమ్మవారి అనుగ్రహంతో, గురుదేవుల ఆశీర్వాదంతో ఇవాళ lalitha సహస్రనామంలోని కొన్ని నామాలని విచారణ చేసే ప్రయత్నం చేద్దాం. అవి ఏంటంటే శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్త్యైక రూపిణి లలితాంబిక. శ్రీచక్ర రాజనిలయ ఇది తొమ్మిది వందల తొంభై ఆరవ నామం. అంటే ఇప్పటి వరకు తొమ్మిది వందల తొంభై ఐదు నామం చెప్పబడుతున్న ఆ తల్లి శ్రీచక్రంలో ఉంది. శ్రీచక్రానికి చక్రరాజమని పేరు. అన్ని రన్ అన్ని యంత్రాలు ఒక ఎత్తు, శ్రీచక్రం ఒక్కటి ఒక ఎత్తు. బిందు సహితమైన శ్రీచక్రం విశ్వచక్రమే. విశ్వాన్ని అర్థం చేసుకోవడం కోసం మనం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అందులో ప్రధానమైన ఆలంబన శ్రీచక్రం. అసలు శ్రీచక్రం అంటే ఏమిటి అంటే అంతటా ఉన్నది ఆవిడే. అంతటా చెప్తే అర్థం చేసుకోలేరని ఒక యంత్రం అని చెప్పారు. ఎందుకంటే యంత్రం దేవతకు శరీరం వంటిది కనుక శ్రీచక్రాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే అది పరతత్వాన్నే తెలియజేస్తుంది. అందుకనే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అంటారు, ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే. క్షేత్ర రూపంలో నిర్వహించబడిన బ్రహ్మాండమే శ్రీచక్రము. చక్రం అంటే తిరుగుతున్నది అనర్థం. ప్రపంచం పేరే జగత్తు, అది నిరంతరం తిరుగుతోంది. సృష్టి స్థితి లయ అంతా లయమైన తర్వాత మళ్ళీ సృష్టి అనేది మొదలవుతుంది. అలాగే స్థితి జరగాలి కదా, స్థితి అంటే పోషణ, ఆ పోషణ జరుగుతుంది, మళ్ళీ లయ. ఇలా ఇలా సృష్టి స్థితి లయ అనేవి పునః పునరావృతం అవుతూ ఉంటుంది. అలాగే పగలు మధ్యాహ్నం రాత్రి, మళ్ళీ మన్నాడు పగలు మధ్యాహ్నం రాత్రి, ఇలా పునరావృతం జరుగుతూనే ఉంటుందన్నమాట. అలాగే మనం కూడా అంటే పుట్టడం పెరగడం చావడం, మళ్ళీ అదే జనం జనన మరణ పరంపర మన శరీరంలో ప్రపంచంలో కూడా ఇదంతా జరుగుతుంది. ప్రపంచం శరీరం ఈ రెండింటి యందు ఎవరు తిరుగుతున్నారు అంటే ఆ మహా చైతన్యమే, ఆ పరబ్రహ్మమే. విశ్వం నందు మన యందు ఏ మహా చైతన్యం తిరుగుతున్నదో, ఆ ఏ మహా చైతన్యం తిప్పుతున్నదో ఆ చైతన్యమే చక్రరాజ నిలయ. శ్రీచక్రముల యందు తిరుగుతున్న శ్రీహి ఆ అమ్మవారే. పిండాండ బ్రహ్మాండ సమన్వయమే శ్రీచక్రారాధన అని చెప్పడంలో విశేషం ఉందని ఇదే అన్నమాట. కనుకనే మన యొక్క శరీరమే శ్రీచక్రం, ఈ ప్రపంచం కూడా శ్రీచక్రం. ఈ శ్రీచక్రం నందు ప్రపంచ చక్రం నందు వ్యాపించిన శ్రీ ఎవరో ఆ శక్తి శ్రీమాత. ఆవిడ ఉంది కనుకనే ఈ చక్రమునకు శ్రీచక్రము అని పేరు. శ్రీచక్రం నందున్న శ్రీని తెలుసుకోవాలి. చక్రము త్రిపుర, అదే త్రిపుర శ్రీ, ఆవిడే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి. శివశక్తుల స్వరూపమే శ్రీచక్రం కనుక ఆ తల్లి ఆ రూపంగా ఉంది. త్రిపురమైన శరీరం, త్రిపురమైన విశ్వం వీటి యందు వ్యాపించి సంచరిస్తున్న ఆ మహాశక్తియే జగదంబ. శ్రీచక్రంలో బిందువునందు వికసించి ప్రకాశిస్తున్నది. శ్రీచక్రమంతా కూడా అమ్మ స్వరూపమే. ఆవరణలు అన్నీ కూడా అమ్మ శక్తులే. మూలంగా బిందువుగా ఉండి వ్యాపిస్తున్నది ఆ అమ్మవారే. తర్వాత నామము శ్రీమత్ త్రిపుర సుందరి. అమ్మవారి పేరే త్రిపుర. ఆవిడ చైతన్య రూపిణిగా ఉంది కనుక సుందరి అన్నారు. అమ్మవారి అసలు పేరు త్రిపుర. త్రిపుర సుందరి అని కలిపి కూడా చెప్పవచ్చు. అసలు త్రిపుర నామ వివేచనమే ఒక పెద్ద యోగం. దత్తాత్రేయ స్వామి వారు పరశురాముడికి చెప్పిన అమ్మవారి విజ్ఞానం అంతటినీ కలిపి త్రిపుర రహస్యం అని పేరు పెట్టారు. ఈ ప్రపంచంలో మనం చూస్తున్నవన్నీ కూడా మూడే. సృష్టిలో ఉన్న మూడులు చూపిస్తున్నారు. అవి ఏంటంటే దేవానాం త్రితయం అంటే ముగ్గురు దేవుళ్ళు, త్రిమూర్తులు, బ్రహ్మ విష్ణు రుద్రులు. త్రయి అంటే ఋగ్ యజ సామములు. హుతభుజ అంటే అగ్నులు మూడు, గార్హపత్యాగ్ని, అహవైనీయాగ్ని, దక్షిణాగ్ని. శక్తిత్రయం అంటే మూడు శక్తులు, అవి ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు. త్రిస్వరాహ ఉదా ఉదాత్త అనుదాత్త స్వరిత అని మూడు స్వరాలు. త్రైలోక్యం భూహు భువః సువర్లోకం. త్రిపద స్వర్గ మధ్య పాతాళాలు, లేదా మనం ఉన్న చోటు మన కింద ఉన్నది మన పైన ఉన్నది. త్రిపుష్కరం అంటే త్రివేణి అంటే గంగా యమున సరస్వతులుగా భావన చేయొచ్చు. త్రిబ్రహ్మవర్ణాహ బ్రహ్మవర్ణాలు మూడు. బ్రహ్మము అంటే ఓంకారం. ఓంకారం యొక్క మూడు వర్ణములు అకార ఉకార మకారములు. మరొక అర్థంలో త్రిబ్రహ్మవర్ణాహ అంటే పరబ్రహ్మమును తెలియజేసే పదములు. అవి తత్ త్వమ్ అసి, అహం బ్రహ్మ అస్మి. ఇవి మూడు మూడుగా కనపడుతున్నాయి. మూడు నిజానికి ఒక్కటి అని తెలుసుకుంటే ఏకత్వ స్థితి అనేది లభిస్తుంది. మూడు ఎవరి అధీనంలో ఉన్నాయో మూడు ఎవరో ఆవిడే త్రిపుర. అమ్మవారు అంటే బ్రహ్మ విష్ణు రుద్రులు, అలాగే ముగ్గురమ్మలు ఆ తల్లి. అందుకనే పోతన గారు అన్నారు అమ్మల గన్నమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ అని. త్రిపుష్కర అంటే నాడిత్రయ త్రయంతు త్రిపుర, సుషుమ్న పింగళ ఇడ. మన లోపల మూడు నాడులే త్రిపుర. మూడు నాడుల్లో ఉన్న ఏకశక్తిని గ్రహించగలిగితే అదే త్రిపురోపాసన. మన లోపలే మూడు పట్టణాలున్నాయి. అవి మనసు, బుద్ధి, చిత్తం. ఈ మూడింటిని పురత్రయం అంటారు. ఈ మూడింట్లో వ్యాపించి ఉన్న చైతన్యమే త్రిపుర. ఇంత సృష్టికి ప్రధానమైన జ్యోతిర్మండలాలు మూడు. అవి సూర్య చంద్ర అగ్నులు. ఈ మూడింటి అందు కూడా వ్యాపించి ఉన్న శక్తి త్రిపుర. శ్రీచక్రంలో తొమ్మిది ఆవరణలు ఉన్నాయి. మూడు ఆవరణలు ఒక మండలం కింద విభాగం చేస్తే మూడు మండలాలు. మొత్తంగా శ్రీచక్రంలో మూడు మండలాలుగా విభజన చేస్తే అవి సూర్యమండలం, చంద్రమండలం, అగ్నిమండలం. దీనినే త్రికోణం మండలం చాస్య భూపురంచ త్రిరేకం అని చెప్తున్నారన్నమాట. అంటే త్రిపురం అంటే శ్రీచక్రం. ఈ త్రిపురాల యందు వ్యాపించి ఉన్న తల్లి త్రిపుర సుందరి. కుండలిని విషయంలో బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి అని మూడు గ్రంథులు. ఈ మూడు గ్రంథుల నుండి వ్యాపించి వెళ్ళేది త్రిపుర. ఆ త్రిపురాతత్వ వివేచన చేస్తూ ఉంటే వీటిని మూడు మూడుగా కాక మూడింట్లో ఉన్న ఒక తత్వాన్ని గ్రహించగలం. మొత్తానికి ప్రపంచమంతా కూడా త్రిపురయే. త్రిపుటి ఒక్కటి యొక్క వేరుతనాన్ని తొలగించడమే త్రిపురాసుర రహ సంహారం. అది జరగాలంటే త్రియందు విక్రమించిన ఆ వ్యాపక తత్వాన్ని తెలుసుకుంటే అదే త్రివిక్రమము. ఆ మూడింటి నడిపించే ఏకమైన త్రిపుర సుందరి తత్వము, త్రిపురాసుర సంహారము, త్రివిక్రమ తత్వము, త్రిపుర సుందరీ తత్వము, ఈ మూడు ఒకే పరతత్వాన్ని బోధిస్తున్నాయి. మన శరీరంలో కూడా మూడు శరీరాలున్నాయి. అవి స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు. ఈ మూడు శరీరాలకి మూడు అవస్థలు. అవి జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు. ఇది మూడు కాలాల్లో ఉంటుంది. అవి నిన్న, నేడు, రేపు. మనం చూసే లోకాలు మూడు, శరీరాలు మూడు, కాలాలు మూడు, అవస్థలు మూడు. ఈ మూడు అవస్థలలోనూ చైతన్యం ఉంది. ఈ మూడు పురాలలో ఉన్న ఏక చైతన్యమే త్రిపుర. పురములలో ఆవిడ ఉంది గనుకనే పురాలకి అందం, లేకపోతే ఏం లేదు. త్రిపురాలకి సౌందర్యం ఇచ్చే చైతన్యమే త్రిపుర సుందరి. ఈ త్రిపురాలలో ఆ చైతన్యం నిరంతరం ప్రసరిస్తుంది. ఆ శక్తి ప్రసరణకే లహరి అని పేరు. ఆ సుందరే సౌందర్య లహరి. ఈ త్రిపురాలు ఏడ ఏర్పడక ముందు ఉన్న చిద్రూపిణి త్రిపురాలు ఏర్పడ్డాక త్రిపురాలలోనూ ఉంది. ఈ త్రిపురాలు పోయినా ఉంటుంది. ఈ మూడు ప్రపంచ విషయాలైతే ఈ మూడింటి యందు ఈ మూడు ఏర్పడక ముందు ఉన్నది త్రిపుర. ఎవరైతే ఎప్పుడూ ఉంటారో ఆ తత్వాన్ని ఆశ్రయించిన వారు ఎప్పుడూ ఉండే మోక్షాన్ని పొందుతారు. అంటే ఏదైతే శాశ్వతమో, దేనికి క్షతి అనేది లేదో, ఏది ఎల్ల వేళలా జ్ఞానమయమై దాని దానిని సౌందర్యం అని అంటారు. శాశ్వత ఆనంద లక్షణం దేనికి ఉందో అదే సౌందర్య లహరి. ఆవిడే చైతన్య లహరి, ఆవిడే శ్రీమత్ త్రిపుర సుందరి. నామరూపాతీతమైనది ఏది ఉందో ఆవిడ త్రిపుర సుందరి. సుందరి అంటే ఒక స్త్రీ రూపం కనిపిస్తుంది, సుందరహ అంటే పురుష రూపం కనిపిస్తుంది. కానీ స్త్రీంపు రూపాలకి అతీతంగా ఏ పరతత్వం ఉందో ఆ పరతత్వ ప్రతిపాదన ఇందులో ఉంది. ఆవిడ నిర్గుణ పరబ్రహ్మము, ఆవిడే శ్రీమత్ త్రిపుర సుందరి. చైతన్య రూపమైన ఆనందమే శ్రీమత్ త్రిపుర సుందరి. తర్వాత నామం శ్రీ శివ. ఇది అమ్మవారి రహస్య నామం అండి. అమ్మవారు శివస్వరూపిణి. శ్రీం అనేది బీజాక్షరం. హ్రీంకి వ్యతిరేకం శ్రీం. అంటే హ్రీం సంసారానికి దారితీస్తుంది, శ్రీం సాయుధ్యానికి దారితీస్తుంది. శవంగా కాక శివంగా మారాలి జీవితం అంటే శ్రీం తత్వాన్ని పట్టుకోవాలి. అప్పుడే శ్రీ శివ.
తర్వాత నామం శివశక్తి ఐక్య రూపిణి. ఆ శ్రీతత్వం ఎప్పుడు లభిస్తుందంటే ఆ శివతత్వాన్ని శక్తితత్వాన్ని వేరు చేయకుండా రెండింటిని ఏకం చేసి పట్టుకుంటే ఆ మోక్ష సాధకుడికి ఉపయోగపడుతుంది. అమ్మవారు అయ్యవారు వేరు కారు. శ్రీచక్రంలో శివశక్తి ఐక్యం ఉందన్నమాట. సదాకార పరానంద సంసారోచ్ఛేదకారిణి సా శివ పరమాదేవి శివ అభిన్న శివ శివంకరి. సత్రూపము పరానంద స్వరూపిణి, సంసారాన్ని అంటే మాయను తొలగించినది, శివునికి అభిన్నురాలై శివమును కలిగించే పరమోత్కృష్టమైన ఆ దేవి శివ. బ్రహ్మమునకు వేరు కాని శక్తి బ్రహ్మమే కాని ఆ శక్తి వేరు కారు. శివశక్తి మంతుల భేదాభేదములు చెప్పుట అసాధ్యం. అంటే అది ఐక్య రూపమే కాని వేరు వేరు కాదు. ఇదే సత్యం. కానీ కొంతమంది అమ్మవారు వేరు అయ్యవారు వేరు అని భేదం చెబుతుంటారు. శివశక్తి ఐక్య రూపిణి అన్నప్పుడు శ్రీచక్రంలో వారు ఉభయులు కలిసి ఉంటారన్నమాట. అంటే శ్రీ శ్రీచక్ర రాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్తి ఐక్య రూపిణి అని శ్రీచక్ర పరంగా అర్థం చెప్తున్నారన్నమాట. శివశక్తి ఐక్య రూపిణి అంటే విశ్వం నందు అంతటా వ్యాపించిన పరమాత్మ యొక్క శక్తికి పరమాత్మకి భేదం లేదు, శివశక్తులకి ఏమీ భేదం లేదు. ఇదే అర్ధనారీశ్వర తత్వంలో చెప్పబడుతుంది. శ్రీచక్రానికి విగ్రహరూప కల్పన చేస్తే అదే అర్ధనారీశ్వర తత్వం. అమ్మవారు అయ్యవారు విగ్రహంగా ఆరాధించిన శ్రీచక్రంగా ఆరాధించిన అది శివశక్తి ఐక్య రూపమే. లలితాంబ రూపంలోనే శివుడు ఉన్నారు అని చూపిస్తున్నారు ఇక్కడ. తర్వాత నామం లలితాంబిక. ఇక్కడితోటి తొమ్మిది వందల తొంభై నా తొమ్మిది నామాలు అయిపోయాయి. ఇంకా ఆఖరి నామం చెబుతున్నారు. తొమ్మిది వందల తొంభై తొంభై తొమ్మిది నామాలు ఎవరివో ఆమె పేరే చిట్ట చివరి నామం శ్రీ లలితాంబిక. బిందువులో ఉన్నది శ్రీ లలితాంబిక, శ్రీ చక్రరాజ నిలయ, ఆ పరమమైన తల్లి శ్రీ లలితాంబిక. ఆ తత్వం చెప్పాక మరి చెప్పడానికి ఏమీ లేదు కనుక ఇదే ఆఖరి మాట. ఆఖరి వరకు ఆగి చివరిన ఈ నామం చెప్పారు. లోకాన్ అతీత్య లలితే లలిత తేన శోచ్యతే. ఈ సర్వలోకములకు అతీతంగా ప్రకాశిస్తున్నదేదో ఆ దేవి లలిత. ఏ తల్లి వల్ల సర్వలోకాలు ప్రకాశిస్తున్నాయో ఆ పరమేశ్వరి లలిత. అంటే ఏదైతే వెలిగిపోతున్నదో దానికి లలిత అని పేరట. ఇదే మనకి భాగవతంలో పెంజీకటి కవ్వల ఎవ్వండి ఏకాకృతిని వెలుగు అంటే లోకాల్ని అన్ అన్నిటినీ అంటే అర్థం ఈ చరాచర సృష్టి సమస్త లోకాలు. ఈ చరాచర సృష్టి నామ రూప క్రియాత్మకం. త్రిగుణాలు అంటే ఇవే, సత్వ రజ తమో గుణాలు అని చెప్పినవి అవేవో కాదు. సత్వము దేశమే, రజస్సు కాలమే, తమస్సు వస్తువే. దేశకాల వస్తువులు ఏది చెబుతున్నారో అవే సత్వరజ తమో గుణాలు. ఈ దేశకాల వస్తువులే నామరూప క్రియలు. ఈ మూడింటికి అధిపతి అయిన తత్వమే లలిత. ఆవిడ నామరూప వివర్జిత అయిన తల్లి. మళ్ళీ నామరూపాలుగా ప్రత్యక్షమవుతోంది. అస్థి భాతి ప్రియం. ఇదే మనకి యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని చెప్పారు. ఎప్పుడైతే ధర్మము లోపిస్తుందో, అధర్మం వృద్ధి పొందుతుందో మాయా శరీరంతో అవతరించుచున్నాను అని చెప్పి పరమాత్మ చెప్తున్నారు. అంటే ఆ తల్లే లోకహితార్థము ఒక సాకార రూపాన్ని తీసుకొని అవతరిస్తోంది. లోకాతీత లావణ్యాత్ లలిత, లోకాతీత లావణ్యమే లలిత. లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక అనే నామం దగ్గర ఇది మనకి చెప్పబడుతోందండి. లోకాతీత లావణ్యమని ఒకటి లోక ఆవరణలన్నీ దాటి ప్రకాశిస్తున్నది అని చెప్తున్నారన్నమాట. లలనాత్ లలితాభిద, లాలించడం చేత లలిత. లాలించుట అంటే ఆనందంను కలిగించుట. ప్రచా ప్రపంచాన్ని అంతటినీ పెంచి పోషించి లాలించే తల్లే లలిత. సదాశివస్య మనసో లలనాత్ లలితాభిద, బ్రహ్మాండ పురాణంలో మనకి చెప్పడం జరిగింది. సదాశివస్య మనసో, పరమేశ్వరుని మనసుని ఆనందింపజేస్తోంది కనుక లలిత. పరమేశ్వరుని యొక్క ఆనంద శక్తి, ఆయన జ్ఞానమైతే ఈవిడ ఆనందం. జ్ఞానానికి ఆనందానికి భేదం లేదు, ఆనందమే అందం అని చెప్తారు. అందుకే ఆవిడ పేరు లలిత. బిందువులో అమ్మవారు లలితాంబిక అమ్మవారు ఉన్నారని చెప్పుకున్నాం కదా. బిందు రూపమే సర్వానందమయ చక్రం అన్నమాట. ఈ బిందు మండలాన్ని ఆత్మ అంటారు. అక్కడి నుంచి స్రవించే అమృతధారలతో శరీరంలోని నాడీ మండలాన్ని తడపడమే సర్వానందమయము. ఈ స్థానాన్ని మనోన్మణి అంటారు. ఇక్కడ శ్రీ లలితా సహస్రనామం ఇక్కడ చెప్పినట్టు ఉజ్జద్భాను సహస్రాభ, వేల కొలది సూర్యులతో కాంతులతో చంద్రుల చల్లదనంతో విద్యుల్లతగా ప్రకాశిస్తుంది. ఈ ఆత్మ సాక్షాత్కారమే అద్వైత సిద్ధి, అదే అమృతత్వము. తిమిరములైన ద్వైత భావనలు వీడి ప్రకాశవంతమైన అద్వైత అఖండ అద్వైత స్థితిని పొందడమే శ్రీచక్రార్చన శ్రీ విద్య అమ్మవారి స్థితిలోని రహస్యము. సాధకులు అది గ్రహించి అమృతత్వాన్ని పొందాలి. అప్పుడే లోక కళ్యాణం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీమాతా చరణారవిందార్పణమస్తు.
For more updates please subscribe Dhootha Media.